ఆ? ఎవరు చెప్పలేదా? మరి బాప్తిస్మం ఎందుకు తీసుకుంటున్నారు? గట్టిగా చెప్పాలి. ముందు వరుసలు చెప్పట్లేదే. బాప్తిస్మం ఎందుకు తీసుకుంటున్నారు? పాపాలు మారు మనసు పొందిన తర్వాత బాప్తీసం తీసుకోవాలా, లేదా బాప్తీసం తీసుకున్న తర్వాత మారు మనసు పొందాలా? మరి మీరందరూ మారు మనసు పొందారా? సరే, నీకు ఎవరితో అయినా అసమాధానం ఉందా? నిజంగా చెప్పాలి, ఎందుకంటే మేమేది ఇప్పుడు నోటితో అడుగుతాము కానీ మీ హృదయాలు దేవునికి తెలుసు. మీరు ఎవరితో అసమాధానంగా ఉన్నారా? మీ కుటుంబ సభ్యులు, రక్త సంబంధికులు, బంధువులు, లేకపోతే విశ్వాసులతో ఎవరితో అసమాధానంగా ఉన్నారా? త్వరగా చెప్పాలి. అసమాధానము లేకపోతే చెయ్యి ఎత్తండి, అసమాధానం ఉంటే చెయ్యి ఎత్తొద్దు దయచేసి. అసమా మాకెవ్వరితో కూడా అసమాధానం అనేది లేదు అన్నోళ్ళు చెయ్యి ఎత్తండి. అసమాధానం లేదు లేదా? Very good. సరే, రెండో విషయము, మాకు అప్పు అనేది లేదు. అప్పు అంటే డబ్బులు బదులు తీసుకోవటము, వడ్డీకి తీసుకోవటము, మాకు అప్పు అనేది లేదు. లేదు అన్న వాళ్ళు చేయొద్దు, రూపాయి ఉన్నా కూడా ఎత్తకూడదు. ప్రశాంత్ తమ్ముడికి అప్పు ఉందా? సరే, అప్పు ఉంటే మరి మేము ఖచ్చితంగా తీరుస్తాము అని ఒక గట్టి తీర్మానం చేసుకోవాలి. ఒకవేళ అప్పు ఏదైనా ఉంటే ఆ అప్పు మేము ఖచ్చితంగా తీరుస్తాము అని ఉండాలి. తర్వాత మరి బాప్తీసం తీసుకున్న తర్వాత మీ ఇంటి వారి ద్వారా, లేకపోతే విశ్వాసుల ద్వారా, లేకపోతే సమాజం ద్వారా మీకు శ్రమలు రావచ్చు. మరి శ్రమలు వచ్చినప్పుడు మరి యేసు ప్రభు వారిని వదిలిపెట్టడము, బైబిల్ చదువుకోకుండా మానివేయటము, ప్రార్థన చేసుకోకుండా ఉండటము, మందిరానికి రాకుండా ఉండటము, అలా చేస్తారా? లేకపోతే మీ మరణం వరకు, ప్రభు రాకడ వరకు ఎన్ని శ్రమలు వచ్చినా ప్రభువుని విడిచిపెట్టకుండా, సంఘ సహవాసాన్ని విడిచిపెట్టకుండా అంతము వరకు ప్రభు కొరకు ఉండగలుగుతారా? ఉండగలుగుతారని వాళ్ళు చేయొత్తండి.
Very good. సరే, మరి రక్షించబడినటువంటి మీకు సంఘ సహవాసం అనేది చాలా ఇంపార్టెంట్. మరి ఒక ఆదివారం వచ్చిందనుకోండి, ఆ ఆదివారం రోజు ఆదివారం మందిరం మానేస్తే మీకు బయట వెయ్యి రూపాయలు ఒక పదివేల రూపాయలు వచ్చే అవకాశం ఉందనుకోండి. మరి అలాంటి వాళ్ళు మందిరం మానేస్తారా? లేకపోతే పదివేలు కాదు లక్ష రూపాయలు ఉన్నా కూడా మాకొద్దు, మేము మా దేవుని మందిరాన్ని విడిచిపెట్టము అని ప్రతి ఆదివారము దేవుని ఇంట్లో కనిపిస్తారా? కనిపిస్తారని వాళ్ళు చేయొత్తండి. ఎలాంటి పరిస్థితులైన దేవుని మందిరానికి వస్తారు కదా. Okay, right. మరి మీరు రక్షించబడ్డాము అని ఎవరికైనా చెప్పారా? మీరు చెప్పిన వాళ్ళు చేయొత్తండి. నేను నేను రక్షించబడ్డాను అని చెప్పారా? నిజంగా చెప్పారా? ఎవరికి చెప్పారు? హుల్దా ఎవరికి చెప్పారు? ఎవరికి చెప్పా? మీ నాన్నకి చెప్పా? Very good. సరే, మరి యేసుక్రీస్తు ప్రభు వారు మీ హృదయంలో ఉన్నారు అని చెప్పగలుగుతారా? చెప్పగలుగుతారా? ఆ అక్క పేరు ఏం పేరు? మీ పేరు ఏం పేరమ్మా? సంతోషమ్మ. సంతోషమ్మ అక్క, యేసుక్రీస్తు ప్రభువారు మీ హృదయంలో ఉన్నారని చెప్పగలుగుతారా? చెప్పగలుగుతాము అన్న వాళ్ళు చేయొత్తండి. Very good. యేసుక్రీస్తు ప్రభు వారి యొక్క రక్తధారలో మా పాపాలు క్షమించబడ్డాయి అని పూర్తిగా చెప్పగలరా? చెప్పగలిగితే చేయొత్తండి. తమ్ముడు, నీ పాపాలు యేసుక్రీస్తు ప్రభు వారు పూర్తిగా క్షమించారు, ఆ నిశ్చయిత ఉందా నీకు? ఉందా? రైట్. సరే, తర్వాత ఒకవేళ మీ మరణం వచ్చినా దేవుని రాకడ వచ్చినా ఖచ్చితంగా నేను ప్రభువుతో ఉంటాను లేక పరలోకానికి వెళ్తాను అన్న నిశ్చయిత ఉందా? ఒకవేళ మీ మరణం వచ్చినా ప్రభు రాకడ వచ్చినా మేము ఖచ్చితంగా ప్రభువుతో ఉంటాము లేక పరలోకానికి వెళ్తాం నిశ్చయిత ఉందా? ఉన్నోళ్ళు చేయొత్తండి. Very good. మేము ఆ వివాహము కొరకు కానీ ఏదైనా చదువు కొరకు కానీ మేము బాప్తిస్మము తీసుకోవట్లేదు. మేము రక్షించబడ్డాము కాబట్టి ఆ రక్షణకు గుర్తుగా మేము బాప్తీసం తీసుకుంటున్నాము అన్న వాళ్ళు చేయొత్తండి.
పెళ్లి కొరకు దేని కొరకు కాదు కదా, రైట్. ఎందుకంటే మా దగ్గర ఒక అమ్మాయి బాప్తీసం తీసుకుంది, తర్వాత ఏందని తెలిస్తే పెళ్లి కొరకు తీసుకుంది. ఇక పెళ్ళి అయిపోయాక మందిరం లేదు, దేవుడు లేడు. అట్లా మనము వేరే వాటి కొరకు బాప్తిస్మం అనేది మనము తీసుకోకూడదు. సరే అండి. ఇప్పుడు మీరు బాప్తీసం తీసుకునేటప్పుడు లేక బాప్తీసంలో సాక్ష్యం ఇస్తున్నప్పుడు ఎవరెవరు చూస్తారు మిమ్మలను? దేవుడు, దేవుని దూతలు చూస్తారు, ఆ, సాతాను వాడి దురాత్మలు చూస్తారు, మూడు సంఘము, మనుషులు చూస్తారు. మనుషులు చూస్తున్నారు, దెయ్యాలు చూస్తున్నాయి, దేవుడు దేవుని దూతలు కూడా చూస్తున్నారు. వీరి అందరి ఎదుట మీరు బాప్తీసం తీసుకుంటారు కదా, మరి పాపము చేసి ఆ దేవుని నామానికి అవమానం తేటం కానీ దేవుని నామానికి సిగ్గు తేటం కానీ మేము అలాంటి పనులు చెయ్యము అన్న వాళ్ళు చెయ్యొద్దండి. Okay, right. మరి మీరు ఇచ్చిన సాక్ష్యాన్ని బట్టి మరి మీకు బాప్తీసాలు ఇవ్వబడతవి. కాబట్టి మీరు కూడా ఎలా ఉండాలంటే అంతము వరకు, ప్రభు యొక్క రాకడ వరకు, నీ పోకడ వరకు ప్రభువులో నిలిచి ఉండాలి. సరే, ఇప్పుడు లాస్ట్ క్వశ్చన్ అడిగి మనము ఇక ప్రార్థన చేసుకుందాం. హుల్దా, నువ్వే కదమ్మా? మైక్ అందిద్దా? రైట్. నువ్వు బాప్తీసం తీసుకోవటం కొరకు దేవుడు ఏ వాక్యం ద్వారా మాట్లాడారు?
మొదటి యోహాను మొదటి అధ్యాయం
ఆ, త్వరగా చదవమ్మా. మొదటి యోహాను
మొదటి అధ్యాయము తొమ్మిదవ వచనం.
ఆ, ఆ, చదువు.
మన పాపములను మనము ఒప్పుకొనిన యెడల ఆయన నమ్మదగిన వాడును నీతిమంతుడును గనుక ఆయన మన మన పాపములను క్షమించి సమస్త దుర్నీతి నుండి మనల్ని పవిత్రులుగా చేయును.
ఉమ్. ఆ, ఆ. ఓకే. రూపిక, ఏ వాక్యం ద్వారా మాట్లాడారు? చదవమ్మా.
హెబ్రీ ఎనిమిది పన్నెండు. నేను వారి దోషముల విషయమై దయకలిగి వారి పాపములను ఇక ఎన్నడను జ్ఞాపకం చేసుకొనని ప్రభువు సెలవిచ్చుచున్నాడు.
Very good. Mounika.
ప్రకటన రెండో అధ్యాయం ఐదో వచనం.
ఆ.
నీవు ఏ స్థితిలో నుండి పడితివో అది జ్ఞాపకం చేసుకొని మారు మనసు పొంది పొంది ఆ మొదటి క్రియలను చేయుము. అట్లు చేసి నీవు మారు మనసు పొందితివే సరే, లేని యెడల నేను నీ యొద్దకు వచ్చి నీ దీపస్తంభమును దాని చోటి నుండి తీసివేతును.
ఓకే ఓకే. టీజే శ్రీబా.
లూకా ఏడో అధ్యాయం నలభై ఎనిమిదో వచనం. నీ పాపములు క్షమింపబడి ఉన్నవని అని అని ఆమెతో చ- అనెను.
ఆ. Okay, right. అభిషిక్త.
ఇదే మిక్కిలి అనుకూలమైన సమయం, ఇదే ఇదే మిక్కిలి అనుకూలమైన సమయం, ఇదే రక్షణ దినం.
ఆ? ఆ. ఎక్కడమ్మా అది?
నాకు డిఫెన్స్ బుక్లో
మరి ఎట్లా తెలిసింది నీకు?
నేను చదువుకునేటప్పుడు అది వచ్చింది.
ఓకే, మొదటి కొరింథీయులకు రాసిన పత్రిక. ఓకే. తర్వాత అభిలాష.
మీకు ఆవగింజంత విశ్వాసం ఉన్న యెడల ఏదైనా సాధ్యమనే వాక్యం ఉంది.
అమ్మా?
ఆవగింజంత విశ్వాసం మీలో ఉన్న యెడల మీకు ఏదైనా కూడా అసాధ్యం ఉండదని ఒక వాక్యం ఉంది.
ఆ. ఆ.
ఆ వాక్యం ద్వారా బాప్తిసమైనా ఏదైనా కూడా అసాధ్యం కాదు నాకు. నా యెడల అది సాధ్యం అవుతుంది.
ఆ రిఫరెన్స్ ఎక్కడమ్మా?
ఇవాళే వచ్చింది.
ఇవాళ. రైట్. సరే, ప్రశాంత్. ఆ?
అపోస్తల కార్యములు రెండు ముప్పై ఎనిమిది.
ఆ. రెండు ముప్పై ఎనిమిది. ఓకే.
మీరు మారు మనసు పొంది పాపక్షమాపణ నిమిత్తము ప్రతి వాడును యేసుక్రీస్తు నామమున బాప్తిసము పొందుడి.
ఆ. Very good. సంతోషం అక్క. దేవుడు ఏదైనా వాక్యం ద్వారా మాట్లాడారా? అంటే మీరు వాక్యం వింటున్నప్పుడు అట్లా ఏదైనా బాప్తీసం మరి తీసుకోవాలని మీకు ఎందుకు అనిపించింది? ఆ? మారు మనసు పొందారు కాబట్టి తీసుకోవాలనిపించింది. అమ్మ మోసే గారు. ఆ. అమ్మా ఓకే. అయితే ఇప్పుడు బాప్తీసం తీసుకోవడానికి సిద్ధంగా ఉన్నారు కదా? సిద్ధంగా అంటే బట్టలు కాదు, ఆత్మీయంగా సిద్ధంగా ఉన్నారు కదా? ఓకే. రూప
కీర్తనలు కీర్తన
ఆ? ఆ, చదవండి. కీర్తన ఆ, చదవండి.
నూట ముప్పై తొమ్మిది
ఆ, కీర్తన ఎన్నో అధ్యాయం?
నూట ముప్పై తొమ్మిది.
మొత్తం అధ్యాయమా? అంటే ఏ వచనం ద్వారా ప్రభు అట్లా మాట్లాడారు?
నా అంతరంగములను నీవే కలుగజేస్తివి, నా తల్లి గర్భం నుంచి నన్ను.
ఆ, అంటే అది బాప్తీసం కొరకు నువ్వు ఎలా అంటున్నావు? అమ్మా? లేకపోతే ఒక వచనం, ఆ ఏ వచనము?
నూట ముప్పై తొమ్మిదో అధ్యాయం
ఆ, నూట ముప్పై తొమ్మిది.
పదమూడవ.
ఆ, చదవమ్మా. పదమూడు.
నా అంతరంగికములను నీవే కలుగజేస్తివి, నా తల్లి గర్భమందు నన్ను నీవే
ఆ. మధ్యాహ్నం భోజనం చేసావమ్మా? గట్టిగా చదువు. సరే, ఇప్పుడు బాప్తీసం తీసుకోవడానికి ఆ వాక్యం ద్వారా ప్రభు మాట్లాడారు, నిశ్చయిత ఉంది కదా? సరే, ఓకే. సరే, ఇప్పుడు మీరు ఆ, వాక్యము చదివారు కదా, ఈ వాక్యం దేవుడే బాప్తీసము కొరకు మాతో మాట్లాడారు, ఈ వాక్యం ద్వారా ప్రభు మాట్లాడి మమ్మల్ని ప్రేరేపిస్తుంటే మేము బాప్తీసం తీసుకున్నాము అని చెప్పగలరా? Very good. సరే, మీరు ఇచ్చిన సాక్ష్యాన్ని బట్టి దైవజనులు మరి మిమ్మల్ని బాప్తీసం యొక్క అనుభవం నడిపిస్తారు. సరే.